నమస్తే, welcome to our channel. ఏపీలో సోషల్ మీడియాలో కొనసాగుతున్న వికృత పోస్టులపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గతవారం తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించిన సందర్భంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితిపై సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పవన్ వ్యాఖ్యల ప్రభావంతో సోషల్ మీడియాలో అసభ్య పోస్టులపై పోలీసులు దృష్టి సారించారు. అందులో భాగంగా ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేస్తున్న పోలీసులు ఆ పోస్టు తీవ్రతను బట్టి సదరు పోస్టును పెట్టిన యాక్టివిస్టును కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఈ వ్యవహారంపై బుధవారం నేటి కేబినెట్ భేటీలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. కేబినెట్ భేటీలో ఈ అంశాన్ని స్వయంగా సీఎం నారా చంద్రబాబు నాయుడే ప్రస్తావించారు. సోషల్ మీడియాలో వైసీపీ యాక్టివిస్టులు పెడుతున్న పోస్టులు అత్యంత జుగుప్సాకరంగా ఉంటున్నాయన్న ఆయన అన్నారు. ఇక తనతో సహా కీలక నేతల మనోస్థైర్యం దెబ్బతీసేలా ఈ పోస్టులు ఉన్నాయని ఆయన చెప్పారు. హోంమంత్రి అనిత కూడా ది కుసంస్కృతికి బాధితురాలేనని కూడా ఆయన అన్నారు. కేబినెట్ సమావేశానికి కాస్తంత ఆలస్యంగా వచ్చిన Pawan Kalyan తాను వచ్చేసరికి జరుగుతున్న ఈ చర్చలో పాలుపంచుకున్నారు. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులను చూసి తన కూతురు కన్నీళ్లు పెట్టుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పోస్టులు చూసిన తర్వాత వారు కనీసం బయటకు వెళ్లేందుకు కూడా భయపడిన తీరు తనను తీవ్రంగా కలిచివేసిందని ఆయన బరిస్ట్ అయిపోయారు. పవన్ తీరును చూసిన చంద్రబాబు, కేబినెట్ మంత్రులు ఒకింత భావోద్వేగానికి గురయ్యారు. తన కుటుంబంతో పాటుగా మంత్రి nara lokesh కుటుంబ సభ్యులపైన అసభ్యకర పోస్టులు పెట్టారని పవన్ అన్నారు. ఇలాంటి వాటిని చూసి వదిలేస్తే ఆ పోస్టులు పెట్టేవారు మరింతగా పేటరేగిపోయే ప్రమాదం ఉందని కూడా పవన్ తెలిపారు. ఇలాంటి వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా పవన్ అన్నారు. పవన్ వ్యాఖ్యలతో ఏకీభవించిన మంత్రులు సోషల్ మీడియాను కంట్రోల్ చేయాల్సిందేనని కోరారు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు, మహిళలపై జరుగుతున్న అకృత్యాలను కూడా పవన్ ప్రస్తావించారు. ఈ సందర్భంగా పలువురు మంత్రులు పోలీసు అధికారుల తీరుపై వరుసబెట్టి ఫిర్యాదులు చేశారు. కొన్ని జిల్లాల ఎస్పీలు స్వయంగా మంత్రులు ఫోన్లు చేస్తున్నా పెద్దగా స్పందించడం లేదని ఫిర్యాదు చేశారు. వైసీపీ జమానాలో నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు విని విపక్షాలకు చెందిన వారిని ఇబ్బందులు పెట్టిన పోలీసులు ఇప్పుడు కీలక స్థానాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్నారన్నారు. చంద్రబాబును హౌస్ అరెస్ట్ చేసిన పోలీసు అధికారి ఇప్పుడు కీలక స్థానంలో పనిచేస్తున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే మరింత ఇబ్బందికర పరిస్థితులు దాపురించే ప్రమాదం లేకపోలేదని ఆయన చెప్పారు. తప్పు చేసిన అధికారులు ఎవరైనా శిక్ష పడాల్సిందేనని మెజారిటీ మంత్రులు అభిప్రాయపడడంతో ycp social media యాక్టివిస్టులపై ఫిర్యాదులు చేస్తే కొన్ని జిల్లాల ఎస్పీలు తమ కింది స్థాయి అధికారుల పేర్లు చెప్పి తప్పించుకుంటున్నారని కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక అందరి వాదనలు విన్న చంద్రబాబు ఆ తర్వాత ప్రతిస్పందిస్తూ సోషల్ మీడియాలో వెర్రి తలలు వేస్తున్న అసభ్యతకు కళ్లెం వేసే దిశగా చర్యలు చేపడదామని అన్నారు. ఒక నెలలో పరిస్థితిని మార్చి చూపిస్తానని కూడా చెప్పారు. తమ ప్రభుత్వ మంచితనాన్ని చేతగానితనంలా భావించే అవకాశం ఉందని, అలాంటి భావన కలగకుండా చర్యలు చేపడదామని ఆయన చెప్పారు. ఇకపై ఎవరిపై అయినా సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడితే సహించేది లేదన్న చంద్రబాబు అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం వల్లే కొందరు పోలీసు అధికారులు గాడి తప్పారని అన్నారు. అయితే ప్రభుత్వం మారినా కూడా ఆ ధోరణి నుంచి వారు బయటపడడం లేదన్న చంద్రబాబు అలాంటి వారిపై తగిన సమయంలో చర్యలు తీసుకుంటామని తెలిపారు. మొత్తంగా సోషల్ మీడియా పోస్టుల కారణంగా పవన్ కూతుళ్లు కన్నీళ్లు పెట్టుకున్నారన్న అంశం కేబినెట్ భేటీలో అందరినీ షాక్ గురిచేసింది.